హాయ్ అండి, welcome to Gainers Academy. ఈరోజు సైకాలజీలో భాగంగా ఇంతకుముందు క్లాస్కు కంటిన్యూషన్గా ప్రఙ్ఞలు రకాలు చాలా ఇంపార్టెంట్. వీటిలో నుంచి అప్లికేషన్ మెథడ్లో చాలా క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. అర్థం చేసుకుంటే ఈజీగా మార్కులు వస్తాయి, లేకపోతే అర్థం కాకపోతే గందరగోళం అయిపోతాం. కాబట్టి ఈజీగా మార్కులు వచ్చేది కాబట్టి వీటిని పోగొట్టుకోకూడదు. కాబట్టి జాగ్రత్తగా ముందు కాన్సెప్ట్ ఏంటో అర్థం చేసుకోండి. ఈ ప్రఙ్ఞలు రకాలు అనే దాంట్లోకి వెళ్ళడానికంటే ముందు మొదట అమెరికాకు చెందిన ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తిని పేరు థారన్ డైక్. గుర్తుపెట్టుకోండి, థారన్ డైక్. వీటి గురించి నెక్స్ట్ క్లాసులలో ప్రయోగాలు చేసే సమయంలో వీటి గురించి చెప్పుకుంటాము. అంతవరకు వీటి గురించి పక్కన పెట్టండి. అమెరికాకు చెందిన థారన్ డైక్ అనేవాడు ఒకడు ఉంటాడు. వీడు అమెరికాకు చెందినవాడు. వీనికి ఒక బిరుదు ఉంటుంది, ఏంటంటే జంతు మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు. జంతు మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు. ఓకేనా, ఈ గుర్తుపెట్టుకుని జంతు మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు అంటాడు. ఈ థారన్డైక్ అనేవాడు ఏం చేశాడంటే ప్రజ్ఞను మూడు రకాలుగా డివైడ్ చేశాడు. ప్రజ్ఞను ఎన్ని రకాలుగా డివైడ్ చేశాడు? మూడు రకాలుగా డివైడ్ చేశాడు. ప్రజ్ఞ అంటే ఒకప్పుడు నేను ఒక ప్రైవేట్ స్కూల్లో పనిచేసేవాడిని. అప్పుడు ప్రజ్ఞ అనే ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి అప్పుడు 8th class ఏదో చదువుతుంది. ఈ ప్రజ్ఞ ప్రజ్ఞ అంటే నాకు ఆ అమ్మాయి గుర్తుకొస్తుంది. సరేలేండి, ఏది ఏమైనప్పటికీ ప్రజ్ఞను అంటే ఆ అమ్మాయిని కాదు, మామూలుగా మనకున్న ఇంటెలిజెన్స్ను, ప్రజ్ఞను ఈ థారన్డైక్ అనేవాడు ఏం చేశాడంటే మూడు రకాలుగా డివైడ్ చేశాడు. అంటే మూడు రకాలుగా వర్గీకరించాడు. ఒకటి ఏంటంటే అమూర్త ప్రజ్ఞ. అమూర్త ప్రజ్ఞ దీని గురించి నేనేం సాగదీయను, ఏదో పెద్ద పెద్ద పదాలు ఉపయోగించి గట్టి గట్టిగా ఏం చెప్పాను, కానీ మీకు అర్థమయ్యేట్టుగా సింపుల్గా చెప్తాను, ఈజీగా అర్థమవుతుంది. అమూర్తం ఇంతకుముందు ఆల్రెడీ ఫస్ట్ నుంచి నేను చెప్పుకుంటూ వస్తున్నాను. మూర్తం అంటే కనిపించేది, అంటే మన ముందర కళ్ళ ముందర కనపడేది అని గుర్తు. అమూర్తం అంటే ఏంటంటే మైండ్లో ఆలోచన చేసేది, మన కంటికి కనిపించని దాని గురించి. ఇప్పుడు రాము సీత ఇద్దరు పక్క పక్కనే పెట్టానుకో, వాళ్ళని చూసి వాళ్ళ గురించి చెప్పడం. అదే సీత మన కళ్ళ ముందర లేదు, ఎక్కడో ఉంది, కానీ సీత గురించి ఇలా ఉంటుంది, తెల్లగా ఉంటుంది, హైట్గా ఉంటుంది, నాజుగ్గా ఉంటుంది అని నేను ఆలోచన చేస్తున్నాను అనుకో మైండ్లో, దానిని అమూర్త ప్రజ్ఞ అంటారు. అంటే ఈ అమూర్త ప్రజ్ఞలో ఆలోచనలకు సంబంధించిన ప్రతిదీ వస్తుంది. ఇవే కాకుండా ఎక్స్ట్రాగా మనకు అక్షరాలకు సంబంధించిన ఆలోచనలు కానీ, పదాలు, సంఖ్యలు, చిత్రాలు, సంకేతాలు, ఇంకా నెక్స్ట్ సంకేతాలు అంటే ఇవి ఉంటాయి కదా సింబల్స్, అవి, వీటన్నిటిని ఆలోచనలు, మన శక్తి సామర్థ్యాలు, అంటే ఇది మానసికంగా ఆలోచన సామర్థ్యాలు, ఈ శాబ్దిక అశాబ్దిక ఇలాంటి పదాలన్నీ కనపడ్డాయంటే అది అమూర్త ప్రజ్ఞకు సంబంధించినది. అర్థం కాలేదు కదా? ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక విద్యార్థి ఉన్నాడు, ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక విద్యార్థి ఒక గణిత సమస్యను పరిష్కరించడంలో ఒక ఉపాధ్యాయుడు ఒక గణితం సంబంధించిన రూపొందించడంలో ఉపయోగించే ప్రజ్ఞ. ఒక విద్యార్థి ఉన్నాడు, గణితం సంబంధించిన ఒక ప్రాబ్లం ఇచ్చాడు, దాన్ని సాల్వ్ చేశాడు ఆ పిల్లోడు. ఇతడు ఏ ప్రజ్ఞను ఉపయోగించి దాన్ని సాల్వ్ చేశాడు? ఏదంటే ఆలోచన చేసి అమూర్త ప్రజ్ఞను ఉపయోగించాడు. అలా టీచర్ ఉన్నాడు, ఒక మ్యాథమెటిక్స్ సంబంధించిన క్వశ్చన్ రెడీ చేశాడు. ఎలా రెడీ చేశాడు? ఈ అమూర్త ప్రజ్ఞ ద్వారా ఆలోచన చేసి వాడికి ఒక టాస్క్ అన్నది క్రియేట్ చేశాడు. ఏది? అమూర్త ప్రజ్ఞ అంటే ఆలోచనల ద్వారా ఏం చేశాడు? ఆ ప్రజ్ఞను క్రియేట్ చేయడం అన్నది జరిగింది. ఇదే కాకుండా ఇంకొక విధంగా కూడా వీటిని అడుగుతాడు. ఏంటంటే ఒక విద్యార్థి ఉన్నాడు, ఆంగ్ల భాష యొక్క వ్యాకరణాన్ని సులువుగా గ్రహించగలుగుతూ వ్యాకరణ సంబంధమైన అంశములను సమర్థవంతంగా అభ్యసించగలుగుతున్నాడు. ఇందులో అతని ఏ ప్రజ్ఞను సూచిస్తుంది? వ్యాకరణం అంటే గ్రామరు. గ్రామర్ని ఏం చేస్తున్నాడు వాడు? బాగా అర్థం చేసుకుంటున్నాడు, చెప్పేదంతా వింటున్నాడు, అర్థం చేసుకుంటున్నాడు, గ్రహిస్తున్నాడు. నెక్స్ట్ ఏదైనా ప్రాబ్లం ఇచ్చినాడంటే అంటే గ్రామర్కు సంబంధించి ఈజీగా సాల్వ్ చేస్తున్నాడు. ఇతడు ఇందులో అతను ఉపయోగించిన ప్రజ్ఞ ఏంటి అని అడుగుతాడు. ఏంటి ఆ ప్రజ్ఞ? అమూర్త ప్రజ్ఞ. థార్న్డైక్ ప్రకారం అమూర్త ప్రజ్ఞకు కారణం ఏంటంటే మన ముందు మెదడు. అమూర్త ప్రజ్ఞకు కారణం ఏంటి? కారణం అంటే కేంద్రస్థానం. కేంద్రస్థానం ఏంటి? మస్తిష్కం లేదా ముందు మెదడు. గుర్తుపెట్టుకోవాలి ఇది, మస్తిష్కం లేదా ముందు మెదడు. అంటే ఈ ఆలోచనలన్నీ అంటే మనం బాగా తెలివిగా ఆలోచన చేసి ఆన్సర్లు చేస్తున్నాం కదా, ఇది ఎక్కడ జరుగుతుంది అంటే మన మైండ్లో మస్తిష్కం లేదా ముందు మెదడులో జరుగుతుందని ఈ థారన్ డైక్ అనేవాడు చెప్పాడు. ఇది అమూర్త ప్రజ్ఞ అంటే ఆలోచనలు, చదువు, విజ్ఞానం, మనం ఏదైనా స్పెషల్గా శక్తి సామర్థ్యాలతో ఆలోచన చేసి మనం చేసే వాటిని అన్నిటినీ అమూర్త ప్రజ్ఞ అంటారు. దీనికి కారణం ఏంటి? ఎక్కడ జరుగుతుంది? మస్తిష్కంలో లేదంటే ముందు మెదడులో జరగడం అన్నది జరుగుతుంది. ఇక రెండవది యాంత్రిక ప్రజ్ఞ. పేరులోనే కనపడుతుంది ఏంటి? యాంత్రికమైనది అంటే ఏంది? భౌతికంగా ఒక పనిని పదే పదే వేగంగా ఖచ్చితంగా చేయడాన్ని మనం ఏమంటారంటే యాంత్రిక ప్రజ్ఞ అంటారు. అర్థమవుతుందా? ఏదైనా కానీ యాంత్రికంగా, ఉదాహరణకు మాకు ఇక్కడే డిక్సన్ అని ఒకటి ఉంటుంది. మా కడపల్లో ఒక దారుణమైన ఫ్యాక్టరీ ఒకటి పడిందిలేండి. అది దారుణమైదో మంచిదో మనకు తెలియదు. పాపం 10,000 ఇచ్చి పిల్లలు ఏం చేస్తున్నారంటే ఆ సీసీ కెమెరాలు బిగించే దాంట్లో ఆ ఫ్యాక్టరీలోకి పిలుచుకొని వెళ్తున్నాడు. ఒక్కొక్కడిని ఒక లైన్లో నిలబెడతాడట. ఆ ట్రే మీద కెమెరా వెళ్ళిపోతుంటుంది. అంటే వీడు ఫస్ట్ వాడు ఒక పార్ట్ బిగాలి, రెండో వాడు ఇంకొకడు, ఇంకొకడు మూడో వాడు, అంటే ఒక కెమెరాకు పార్ట్స్ పార్ట్స్ బిగించాలి. అంటే నెక్స్ట్ ఏమవుతుంటుంది, కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది. వీళ్ళు అలా చేయడం వల్ల దానికి చిన్న చిన్న నట్లు బోల్టు బిగించి బిగించి ఏం చేస్తారంటే అందులో వాడికి నైపుణ్యం వస్తుంది. ఆ కెమెరా వచ్చి రాగానే స్పీడ్గా బిగించడం వెళ్ళిపోతుంటుంది, స్పీడ్గా చేయడం వెళ్ళిపోతుంటుంది అది ఆ ట్రేలో. అర్థమవుతుందా? ఇప్పుడు వీళ్ళలో ఏం కనపడింది? యాంత్రిక ప్రజ్ఞ అన్నది ఆటోమేటిక్గా వాని మైండ్లో సెట్ అయిపోయింది.
అంటే ఒక పనిని పదే పదే నైపుణ్యంతో చేయడాన్ని ఏమంటారంటే యంత్రం మాదిరి చేయడాన్ని యాంత్రిక ప్రజ్ఞ అంటారు. వీటికి ఎక్కువగా ఏం ఉపయోగిస్తాం మనము? శరీర కండరాలను ఎక్కువగా ఉపయోగిస్తాం. తెలివి కంటే శరీర కండరాలను ఎక్కువగా ఉపయోగిస్తాం. తెలివిని ఉపయోగించేది అమూర్త ప్రజ్ఞ. తెలివిని కాకుండా మన శరీర కండరాలను ఉపయోగించి ఒక పనిని పదే పదే స్పీడ్గా ఖచ్చితంగా చేయడాన్ని ఏమంటారంటే యాంత్రిక ప్రజ్ఞ అంటారు. అంటే ఇందులో ఏంటంటే ఒక పనిని పదే పదే నైపుణ్యంగా చేయడము అంటే అది యాంత్రిక ప్రజ్ఞ. వాటితో పాటు శరీర కండరాలను ఉపయోగించి చేసే ఏదైనా కానీ యాంత్రిక ప్రజ్ఞనే. సింపుల్గా గుర్తుపెట్టుకోండి. శరీర కండరాలను దీన్ని ఏమంటారు? శరీర కౌశలాలను కూడా అంటారు. వీటిని ఏ పని ద్వారా అయినా ఉపయోగించి చేయడాన్ని ఏమంటారంటే మనము అది యాంత్రిక ప్రజ్ఞ అని అంటారు. ఉదాహరణకి ఏంటంటే వృత్తి పని వాళ్ళు ఉంటారు చూసినారా? వృత్తి పని ఏది? ఉదాహరణకు కొలిమి అంటే తెలుసు కదా, కొలిమి అదేంది మనకు గొడ్డళ్ళు కొడవళ్ళు తయారు చేస్తారు చూసినారా కొలిమిలో. ఆ కొలిమిలో పనిచేసే ఆ వృత్తి పనులు, లేదంటే కుమ్మరి కుండలు తయారు చేసే కుమ్మరి పని, అలాగే వెంట్రుకలు కట్ చేసే ఏమంటారు, ఏదో అంటారు బా, సరేలేండి ఏ పేరు గుర్తుకు రావట్లే. వెంట్రుకలు కట్ చేసే వాళ్ళను సర్లే ఏదోలే కాబ్లర్ అని మనకి ఇంగ్లీష్ అంటారు, తెలుగులో ఆ పదమే అసలు గుర్తుకే రావడంలే. కానీ నేను మాత్రం నెలకు 2 సార్లు పోతుంటారు కటింగ్ చేయించుకోవడానికి. సరే ఏం చేస్తాం, మనకు గుర్తుకే రావడంలే. ఇలా వాళ్ళకి ఏముంటుందంటే ఆ పనిలో నైపుణ్యం ఉంటుంది. వీళ్ళలో ఉపయోగించే అంటే కుండలు తయారు చేసే కుమ్మరి ఉపయోగించే ప్రజ్ఞ ఏంది అంటారు? యాంత్రిక ప్రజ్ఞ. కొలిమిలో పని చేసేవాడు ఉపయోగించే ప్రజ్ఞ ఏంటంటే యాంత్రిక ప్రజ్ఞ. అలాగే వెంట్రుకలు కట్ చేసేవాడు ఉపయోగించే ప్రజ్ఞ ఏంటంటే యాంత్రిక. ఇలాంటి వృత్తి పనికి సంబంధించిన ఏ పని అయినా కానీ దానిని యాంత్రిక ప్రజ్ఞగానే మనము మాట్లాడతాం. ఇంకా ఏంటంటే ఒక తెలివిగా చేసే ఇంకొకటి ఇలా కూడా అడుగుతుంటారు. ఒక చిన్న పిల్లోని దగ్గర ఒక బొమ్మ ఉంటుంది, కారు బొమ్మ అనుకోండి. వాడు ఏం చేశాడు, కొన్ని రోజుల నుంచి ఆడుకొని ఆడుకోగా దాని పార్ట్స్ ఊడిపోయాయి. ఊడిపోగానే దాన్ని తిరిగి ఆ పార్ట్స్ని బిగించాడు వాడే. ఇప్పుడు అతనిలో ఉన్న ప్రజ్ఞ ఏంటని అడుగుతాడు, అది యాంత్రిక ప్రజ్ఞ అని గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు అడుగుతుంటాడు. సురేష్ అనేవాడు ఒకడు ఉన్నాడు, ఆయన దగ్గర బైక్ ఒకటి ఉంది. ఆ బైక్ను వాడే పార్ట్స్ అన్నీ ఊడదీసి మళ్ళీ అసెంబుల్ చేశాడు. ఇందులో అతడు ఉపయోగించిన ప్రజ్ఞ ఏంటి అని అడుగుతాడు. ఏం ప్రజ్ఞ అది? యాంత్రిక ప్రజ్ఞ. వీటితో పాటు ఇప్పుడు మన క్రీడాకారులు ఉంటారు చూసినారా? క్రీడాకారులు అంటే పరుగెత్తే పందెంలో కానీ, పరుగు పందెంలో లాంగ్ జంపు, ఇవే కాకుండా కబడ్డీ, ఖోఖో, క్రికెట్, వీళ్ళలో ఉన్న ప్రజ్ఞ ఏంటి అని అంటాడు. అది కూడా యాంత్రిక ప్రజ్ఞ. ఇప్పుడు బౌలింగ్ వేస్తుంటాడు, వాడు చెయ్యి అలా ఊపుతూ తిప్పి వేస్తాడు కదా, కొట్టేవాడు అలానే కొడతాడు. అర్థమవుతుందా? ఇందులో ఉపయోగించే ప్రజ్ఞ ఏంటి అని అంటాడు. చాలా ఇంపార్టెంట్ యాంత్రిక ప్రజ్ఞ. వీటితో పాటు ఒక దీనికి కారణం ఇంతకుముందు పైదానికి చెప్పాను కదా, అమూర్త ప్రజ్ఞ కారణం ఏంటి? మస్తిష్కం అని చెప్పాను కదా. అలాగే యాంత్రిక ప్రజ్ఞకు కేంద్రం ఏంటి అని అడుగుతాడు. యాంత్రిక ప్రజ్ఞ కేంద్రం ఏంటంటే మధ్య మెదడు.
మధ్య మెదడు. యాంత్రిక ప్రజ్ఞకు కారణం ఏంటంటే ఎక్కడ ఈ ఆపరేషన్స్ మన మైండ్లో జరుగుతుంటాయంటే మధ్య మెదడులో జరుగుతూ ఉంటాయి. ఇక చివరిది ఏంటంటే మూడవది సాంఘిక ప్రజ్ఞ, చాలా ఇంపార్టెంట్. సాంఘిక ప్రజ్ఞ పేరులోనే కనపడుతుంది సాంఘికం. సాంఘికం అంటే ఏంటంటే చుట్టుపక్కల ఉన్న మన వ్యక్తులతో కలిసి ఉండేది, సమాజంతో కలిసి ఉన్న ప్రజ్ఞ ఏంటంటే సాంఘిక ప్రజ్ఞ అంటారు. అంటే ఏంటి, మన మాటల ద్వారా కానీ మన ఆలోచనల ద్వారా కానీ ఎదుటి వాళ్ళ మనసును గెలుచుకొని సమాజాన్ని ఆకర్షించే విధంగా మాట్లాడడం కానీ, సమాజాన్ని ఆకర్షించే విధంగా ఏదైనా చెప్పడం కానీ, ఒక నాయకునిగా ఎదగడం కానీ, ఇవన్నీ ఏ ప్రజ్ఞ ఉంటాయి? సమాజానికి సంబంధించిన ప్రతి ప్రజ్ఞను సాంఘిక ప్రజ్ఞ అంటారు. ఓపెన్గా మీకు డైరెక్ట్గా చెప్పాలంటే సమాజంతో రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకోవడానికి మనం వాడే చతురమైన మాటలు కానీ ఆలోచనలు కానీ వీటన్నిటిని సాంఘిక ప్రజ్ఞ అంటారు. ఉదాహరణకి ఏంటంటే ఒక రాజకీయ నాయకుడు ఉంటాడు, వాడు పనికి మాలినోడే కావచ్చు. వాడు ఏం చేస్తాడు, ఎన్నో మంచి మంచి మాటలు చెప్పి తన వైపు తిప్పుకుంటాడు జనాలందరినీ. ఇందులో అతడు ఉపయోగించిన ప్రజ్ఞ ఏంటి? సాంఘిక ప్రజ్ఞ. అర్థమవుతుందా? ఇతరులతో ఒక స్కూల్లో పిల్లోడు ఉంటాడు, వాడు ఏం చేస్తున్నాడు, తన తోటి విద్యార్థులకు ఏదో మంచి మంచి మాటలు చేసి అదిరా ఇదిరా అని చెప్పేసి ఆ స్కూల్లో క్లాస్ లీడర్గా ఎంపిక అయ్యాడు. అతడు ఉపయోగించిన ప్రజ్ఞ ఏంటి అని అడుగుతాడు. ఏం ప్రజ్ఞ ఉపయోగించాడు వాడు? సాంఘిక ప్రజ్ఞనే ఉపయోగించాడు. ఒక సేల్స్ మ్యాన్, చీరలు అమ్మే సేల్స్ మ్యాన్ ఉంటాడు. ఈ చీరలు అమ్మే సేల్స్ మ్యాన్ ఏం చేస్తాడు, ఆయన దగ్గర మామూలు పనికిమాల చీర ఈడు చెన్నై పోయి లేదంటే బొంబాయి పోయి 300కి చీర కొనుక్కొని వచ్చినాడు. ఈడేమని చెప్తాడు, ఇది కంచిపట్టు చీర, ఆంచి తెచ్చాము ఈంచి తెచ్చాము, ఇంకా మామూలుగా కాదు, దీని రేటు 5,000, నీకై 3,000కే ఇచ్చాను అని చెప్తాడు. మొత్తానికైతే ఆ 3,000 చీర అమ్మింటాడు వాడు. వాడు చెప్పిన ఆ మాటల వల్ల ఆ లేడీ అర్థం చేసుకోకుండా 3,000కి శారీ పెట్టుకొని వెళ్ళిపోయింది చూసినారా. ఇప్పుడు ఆ సేల్స్ మ్యాన్ ఉపయోగించిన ప్రజ్ఞ ఏంటి అని అడుగుతాడు. ఏం ప్రజ్ఞ ఉపయోగించాడు? ఏం ప్రజ్ఞ? ఈడు ఉపయోగించిన ప్రజ్ఞ ఏంటంటే సాంఘిక ప్రజ్ఞ. ఓకేనా, అర్థమైంది కదా. ఇక ఇందులో ఇంకా లాస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే థార్న్డైక్ ప్రకారం అమూర్త ప్రజ్ఞ ఫస్ట్ ఒకటి చెప్పినా కదా, యాంత్రిక ప్రజ్ఞను కొలవచ్చు అంటే మాపనం చేయొచ్చు అమూర్త ప్రజ్ఞను. అలాగే అమూర్త ప్రజ్ఞ, రెండోది ఏంది యాంత్రిక ప్రజ్ఞ. యాంత్రిక ప్రజ్ఞను మాపనం చేయొచ్చు. మాపనం చేయాలంటే మెజర్ చేయొచ్చు, కొలవచ్చు. కానీ లాస్ట్లో చెప్పినట్టు చూసిన సాంఘిక ప్రజ్ఞని, ఈ సాంఘిక ప్రజ్ఞను మాత్రం మనము కొలవలేము అని మనవాడు చెప్పుకుంటూ వచ్చాడు. ఓకే, అర్థమైంది కదండి. ఇవి ప్రజ్ఞలలో ఉన్న మూడు రకాలు. ఇవి అప్లికేషన్ మెథడ్లో ఎక్కువగా అడుగుతుంటాడు. ఏం లేదు, గుడ్డిగా గుర్తుపెట్టుకుని ఈజీగా రాసిన అమూర్త ప్రజ్ఞ అంటే ఆలోచనలు చేస్తూ ఏదన్నా కానీ భాషకు సంబంధించిన నాలెడ్జ్ కానీ ఏదైనా కానీ ఆలోచనకు సంబంధించిందంటే అమూర్తం పెట్టేయండి. మెషిన్స్కి సంబంధించి ఒక వస్తువును కూడా తీసి మళ్ళీ అసెంబుల్ చేయడం కానీ, ఒక పనిని పదే పదే చేయడం కానీ, ఇదంతా యాంత్రిక ప్రజ్ఞ. క్రీడాకారుల గురించి సచిన్ ఉపయోగించేది ఏంటి, ఇలా క్రీడాకారుల గురించి వచ్చిందంటే అది యాంత్రిక ప్రజ్ఞ. ఇంకా సాంఘిక ప్రజ్ఞ అంటే సమాజంతో కలిసి సంబంధించిన మాటలు చెప్పి రాజకీయ నాయకులు ఉపయోగించేది అదే, సేల్స్ మ్యాన్ ఉపయోగించేది అదే, క్లాస్లో లీడర్గా ఎంపిక అవ్వడానికి వీడు చెప్పిన మాటలు కూడా అవే. ఇవన్నీ సమాజంతో లింక్ అయి ఉంటాయి కాబట్టి ఇది సాంఘిక ప్రజ్ఞ. ఇలా సింపుల్గా వాటిని గుర్తించి ఆన్సర్లు అనేది రాయండి, ఈజీగా మార్కు సంపాదించుకోవచ్చు, ఇంకేం లేదు. ఓకేనండి, thank you అండి, thank you very much. చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా ఓపికతో కష్టపడి నేర్చుకుంటే మనకు రానిదంటూ ఏమీ ఉండదు. ఖచ్చితంగా అన్నీ వస్తాయి, అన్నీ నేర్చుకుంటాము, మనం 30 30కి సాధించుకుంటాం. ఓకేనండి, thank you, thank you very much అండి.